Hello everyone, welcome back to my channel. Hello అమ్మాయిలు, అబ్బాయిలు, ఈరోజు మీ ముందుకు రుచికరంగా కరకరలాడే మసాలా వడల తయారీతో వచ్చేసా. సాయంత్రం వేళ చల్లటి వాతావరణంలో కప్పు టీ చేతిలో పట్టుకొని పక్కన ఈ మసాలా వడలు ఉంటే ఆ ఫీలే వేరండి. మరి ఈ మసాలా వడలకు కావలసిన పదార్థాలు ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో పావు కేజీ పచ్చిశనగపప్పుని తగినన్ని వాటర్ వేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 6 పచ్చిమిర్చి, ఒక పెద్ద తోటకూర కట్ట, 2 రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, చెంచా గరం మసాలా, కొంచెం కొత్తిమీర. అంతేనండి మన మసాలా వడలకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం నానబెట్టిన పచ్చెనపప్పులో నుంచి వాటర్ మొత్తం తీసేసి ఒక 2 చెంచాల పచ్చెనపప్పు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిగిలిన పచ్చెనపప్పుని ముక్కాబద్దాగా మిక్సీ పట్టుకుందాం. పచ్చిపప్పు మరీ మెత్తగా మిక్సీ చేయకూడదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పెట్టిన పచ్చిపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని మనం ముందుగా తీసి పక్కన పెట్టిన పచ్చిపప్పుని కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తోటకూరని సన్నగా కట్ చేసి ఇందులో వేసుకుందాం. మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఆకుకూరలు ఇష్టంగా తినకపోతే మనం ఈ విధంగా ఏ ఆకుకూరనైనా ఇందులో యాడ్ చేసుకొని మసాలా వడలు వేస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి వేసేద్దాం. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో మనం ఏ విధమైన పొడిపిండిలు కలపనవసరం లేదండి. ఒకవేళ ఏమైనా పలుచుగా ఉంటే కొంచెం శనగపిండి కలుపుకోండి. నాకైతే ఏమీ కలపకుండానే ఈ పిండి రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చేసుకుందాం. ఇప్పుడు వడలు వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పిండి ముద్దని మన అరచేతిలో పలుచగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు కదపకుండా అలా ఉంచేయండి. మనం వడలు వేసిన వెంటనే కలిపితే వడలు విరిగిపోతాయండి. ఒక 2 నిమిషాల తర్వాత అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకోవడమే.
ఇదే విధంగా మన మసాలా వడలన్నీ వేపుకోవాలి. అంతేనండి, పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మన మసాలా వడలు రెడీ. మన ఇంట్లో చిన్నపిల్లలు ఆకుకూరలు తినడానికి చాలా చిరాకు పడతారండి. అలాంటి వారి కోసం ఈ విధంగా ఏ ఆకుకూర అయినా ఇందులో కలిపి మసాలా వడలు వేస్తే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఇందులో కావాలంటే క్యారెట్, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. మరి ఇంకా ఆలస్యం ఏంటండి, ఇంట్లోని మిక్సీని నిద్రలేపి ఈ మసాలా వడలు తయారు చేసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక రుచికరమైన వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.